విశాఖ ఇందిరాగాంధీ జూలాజికల్ పార్కులో రకరకాల వన్యప్రాణులు, పక్షులు సందర్శకులను ఆకర్షిస్తూ ఉంటాయి. ఈ జూను సందర్శించేందుకు జంతు ప్రేమికులు క్యూ కడుతూ ఉంటారు. విశాఖ వచ్చే టూరిస్టులు కూడా పర్యాటక ప్రదేశాలతో పాటు ఖచ్చితంగా ఈ జూకి వస్తారు. వన్యప్రాణులన్నీ ఒకే చోట ఉండటమే కాకుండా తీర ప్రాంతం పక్కనే ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ జంతు ప్రదర్శనశాల ఉండటంతో ఈ జూ పర్యాటకులను ఆకట్టుకుంటుంది. ఈ జూలో సందర్శకులను ఆకట్టుకునే జంతువు నీటి ఏనుగు. దీనికి జూనియర్ దళపతి అని పేరు. శుక్రవారం ఈ నీటి ఏనుగు పుట్టినరోజు కావటంతో సందర్శకులంతా అక్కడ చేరి బర్త్డే సెలబ్రేషన్స్ చేశారు. హిప్పోకి ఎంతో ఇష్టమైన వాటర్ మెలన్తో ట్రీట్ ఇచ్చారు. సందర్శకులు, జూ అధికారులు, విద్యార్థులు అంతా కలిసి కేక్ కట్ చేశారు. హ్యాపీ బర్త్డే పాట పాడుతూ జూనియర్ దళపతికి శుభాకాంక్షలు చెప్పారు. ఎనిమిదేళ్లుగా జూ సందర్శకులను అలరిస్తున్న ఈ నీటి ఏనుగు బర్త్డే సెలబ్రేషన్స్ చేయడం ఆనందంగా ఉందన్నారు జూ నిర్వాహకులు. బర్త్డే సందర్భంగా జూనియర్ దళపతికి వెజిటబుల్స్ తినిపించారు. హిప్పోకి పుచ్చకాయలంటే చాలా ఇష్టమని, ప్రతిరోజు మంచి ప్రోటీన్ ఫుడ్ తింటుందని యానిమల్ కీపర్స్ చెబుతున్నారు. అప్పుడప్పుడు నీటిలో నుంచి బయటకు వచ్చి పర్యాటకులకు కనువిందు చేస్తుందని తెలిపారు.